చెక్క పొడిమి తీసుకువచ్చి ఆ పుండుకు పెట్టినా కూడా పుండు గప్పుడు మానాలే.
అవను.
అంతవరకు ఎవరి చేత వెనకని మందు పెట్టినా పుండు మానకూడదయ్యా
అవును తండ్రి.
అనగానే సరతి అమ్మ, నీకు వచ్చిన బాధ లేదుగా, నీకు వచ్చిన చింత లేదు, నీకు పుట్టబోయేది కుమారుడు జన్మిస్తాడు, నీ ఒంటిగా ఒక్కదాని ఉన్నావు, భగవంతుని వచ్చాను, నీ కొడుకు పేరు కూడా ఇప్పుడే పెడుతున్నాను, నీ కొడుకు అయినా గాని శరలో ఉడుతున్నాడు, నీ కొడుకు సెలవందారాజు,
ఆ ఆ అవును. ఆహా అవనా. ఆహా ఆ పెట్టండి తండ్రి. ఆ అవనా. నీ కొడుకు తెరవంతారాదు.
నీ కొడుకు సెలవందారాజు ఓ బాలమామిడి సెలవందరాజు పేరు పెట్టినాడు రాఘవ. శరలో ఉడుతున్నాడు నీ కొడుకు, నీ కొడుకు సెలవంద మహారాజు.
ఆహా
కొడుకు పేరు కూడా పెట్టాను.
అవును అవును తండ్రి.
అమ్మా నీకు వచ్చిన బాధ లేదు, ఇదిగో సంతానం తీసుకోనని బాలమామిడి ఫలము ఆ తల్లి కొంగులు వేశాను.
ఆహా ఆ
నేను చెప్పిన విధముగానే నీ దగ్గరికి వెళ్ళగానే చక్కని ఒక దేవతలు పంపిస్తాను, నీకు వచ్చిన బాధ లేదని ఆ తల్లి నేను కానీ ఒక ఆ మెడలో ఉంచి అక్కడో మాయమైన భగవంతునైనా అయ్యో మాట్లాడి దేవుణ్ణి మాయమాయనా రామ రామ, మాట్లాడి దేవుణ్ణి మాయమాయనా రామ రామ, గయండి కొండకు రాని వచ్చినా రామ రామ.
ఆ ఆహా అని
ఆ భగవంతుడు ఒక మాయమై వెండి కొండకు వెళ్ళిపోయాను. ఆ తల్లి ఎలా బాధపడుతున్నది?
ఆ భగవంతుడు ఇచ్చిన ఫలము దేవాన దేవతల వాది చేసుకొని నాలారి బండకి తలవార తానం చేసి ఆ దేవాన దేవతల వాది చేసుకుని ఎప్పుడు అనుమగించాను. ఒక నెల 2 నెలలు పోయాయి. 9వ గడిజ గడుతున్నది. 9వ గడిజ వరకు కొండలోని నొప్పులు వస్తున్నాయి, తెప్పలోని తేలిపోతున్నాయి. అయ్యో ఓ దేవాన దేవతలాలా, అయ్యో దేవా నీ కొందనాలో, అయ్యో దేవా నీ కొందనాలో, ప్రాణములకు వందనాలో, అయ్యో దేవా నీ కొందనాలో. కష్టము కడదిరుపారమ్మా, కష్టము కడదిరుపారమ్మా, అయ్యో తల్లి పార్వతీదేవి, కష్టము కడదిరుపారమ్మా.
ఓ తల్లి లక్ష్మీదేవి, ఓ తల్లి భూమాత, ఓ తల్లి పార్వతీదేవి, నీ ప్రాదములకు వందనాలు తల్లి అని పురిటి నొప్పులతో నీకు చాలా బాధపడుకుంటా.
ఎప్పుడు వెనగాని కలకలకల కడిదారిస్తున్నావో భగవంతుని నేను కళ్ళ చూశాను.
ఆపద పడుతున్నదో
పార్వతి, ఓ పార్వతి, అయినా ఆ రోజు వెనకని శ్రీహాలదేవికి
ఆ
అవును అవును
నేను మాట ఇచ్చి వచ్చాను. ఆ తల్లి వెనకని పురటి నొప్పులతో అల్లాడుతున్నది.
ఆ
ఇదిగో నీవు మీ యొక్క ఇద్దరు అక్కలు
అవును
అవును.
సరస్వతి, లక్ష్మీదేవి, నీవు పార్వతివి, మీరు ముగ్గురు కలిసిపోయి ఆ తల్లికి వెనకని పురుడు పోసి రాపోండి.
అవును అవునవును. ఆహా, సరే స్వామి, సరే స్వామి, వెళ్తాము కదా.
ఈ పంచన్న గిరుల నుంచి పార్వతి వచ్చి, అక్క లక్ష్మీదేవి,
ఆహా
ఆ,
అక్క సరస్వతి, నేను పార్వతిని.
ఆహా
అవును.
శివుడు శ్రీయాల మాణిక్యాలదేవి దగ్గరికి వెళ్ళిపోయి అమ్మాయికి అమ్మాయిని ఆపది సాపది కళ్ళ చూసి వెళ్ళిరమ్మని ఎప్పుడు చెప్పాడో
ఆహా ఆహా
అవును.
ముగ్గురు వీరన్న ఏకమయ్యి
ఆహా,
ఏకస్థలం అవి.
ఆ శివాలోకాన మాయమయ్యి పుట్టు పుట్టు అంటే భూలోకాన పుట్టాం.
రానే వచ్చారు.
ఆహా
ఆ ఒరికిల్ల కాడు కాడికి రావంగానే అయ్యో అమ్మాయి కష్టం చూడలేక అమ్మాయి పై అయిన ముగ్గురం వస్తాలు రాపంగానే అలవ కట్టలు కట్టలు వరాయినాది రాఘవ.
ఆహా చూడలేక ఆహా
అందమైన కొడుకు పుట్టేనా రాఘవ. పొట్టు పొడుపు వెలుగు చుక్క కొన్న ఊపిన చందమమ్మ నాలాంటి బొమ్మ తిరుమలే నాలుగు. నాలాంటి బొమ్మ తిరుమలి బాలుడు. సూర్య చంద్రరాజులకు అడవంక ఉన్నది, అంకలేని కొడుకు పుట్టాడు.
ఆ ఆ అమ్మా శ్రీయాలదేవి,
అమ్మా శ్రీయాల మాణిక్యాల దేవి, నీకు చక్కటి కొడుకు పుట్టాడు.
ఆ
నీకు కొడుకు పుట్టి దినంన్నర బాలుడు అవుతున్నాడు.
అవునయ్యా,
కనుడు నీ వంతు సెలవు అమ్మా, మేము ఎండుకొండకి వెళ్ళిపోతాం,
వెళ్తాం.
వెళ్తాము కదా మేము.
శంకరుని ఆజ్ఞలో ఉన్నాము, అక్కడికి వెళ్తాము.
వెళ్తాము ఇక.
నా కొడుకుని తీసుకెళ్తున్నావు గాని ఎప్పుడు తోలుతావో నీదే బాధ్యత తల్లి.
ఆ 12 ఏళ్లకు
నీ ప్రాణములకు వందనాలు.
12 సంవత్సరాలకు నీ మీద జోరొచ్చినప్పుడే నీ దగ్గరికి పంపిస్తామమ్మా
ఆ అప్పుడే.
అవునమ్మా,
కానని
ఆ
వెళ్ళి రండి తల్లి.
ఆ అమ్మాయితో చెప్పి
ఆహా,
అవునయ్యా.
మళ్ళా శివాలోకం ఆ బాలకుని పట్టుకొని
ఆహా
నీ కొడుకు సెరలో పుట్టాడు, నీ కొడుకు పేరు శ్రీ శరవంద మహారాజు అని పేరు
అవును.
ఆ
పెట్టి ఎండుకొండకు చేరుకున్నాను.
ఆహా,
ఆ ఏడవాలి.
సరస్వతిని చదువు చెప్తున్నాను, లక్ష్మీదేవి విద్య నేర్పుతున్నది, పార్వతమ్మ అన్నం పెడుతున్నది, దేవాలోకాన ఈ శరవంద మహారాజును సాగుతున్నాను.
ఆ ఆ విలువిద్య. అవునయ్యా.
దేవలోకమందున తిరుబంధ మహారాజు కథ విధముగా ఉండగా సాంబపూరి నగురములోన వీరాది వీరుడా, నేను సాంబపూరి నగురములోన వీరాది వీరుడా,
రామపూరి నగరంలోన వీరాది
ప్రధానంగా సూర్యుడానే రాజము పరిపాలించేదా,
ధనానంగ సూర్యుడాయే రాజమే పరమానంగే.
గొప్ప వీరుడను నేనే, బహుశోదరకుడను, ఆరుగురు కొడుకుల కన్నవాడును, నాయులు మోయులు కాపులు కరణాలు ఎలమలు ఏపలు దొరలు దాతలైన శాస్త్రులు ఉన్నారు ఒకవైపు, జ్ఞానులు ఉన్నారు ఒకవైపు, మునులు ఉన్నారు ఒకవైపు, జానడేసు విషం ఉన్న వాళ్ళు, మూడేసు గడ్డము ఉన్న వాళ్ళు సభలోపట అందరు కూర్చున్నారు.
ఆ. అవునవును. అవునవును. అవును.
అవును.
నేను ఎప్పుడు సభని కొనిగా కూర్చున్నానో న్యాయము చెప్పగా చిన్నగా నడియన్నులో గోకు గోకు దుర్ధమొస్తున్నది.
ఆ. ఆ.
మిత్రమా, ఇదేమిటిదో గోకులు ఇక్కడ ఏమాలిదో చూడు.
ఓ నేను వెనక గోకటోని కాదా కొంచెం
ఇంకెక్కడ గోకుతావురా?
వెనక గోకుడు నేర్వలేదు. ముంగడ బొచ్చ మీద గోకు అంటే గోకుతా.
అద్దు ఇక్కడ వీపుల వీపుల.
ఈపులు గోకన్నా మరి వెనక గోకుడు పెడతాను నన్ను. అబ్బా అయ్యా ముత్తంత జొన్న గింజ ఉంటారు చూడే, గంత అయింది కురుపు.
ఒక్క రోజులో మనగా గోకెవరికే నాయన తెల్లవారిన పిమ్మట మిత్రమా మంట మండుతుంది చూడవనగా.
జొన్న గింజే జొన్న గింజే జొన్న గింజ అంత పుట్టింది కురుపు.
ఏమిదిరా ఇదేమిటిదో కురుపయ్యా అని మంటలేస్తున్నదన్నాడు.
తెలియదు నాకెందుకు మాటలు ఎత్తది నీ కురుపు అయితే.
నేనన్నా మంటలేవు కదా.
నువ్వన్నావా?
ఒరేయ్, ఆ జొన్న గింజంత పడగా కురుపు పుట్టాది, చక్కటి మంట పడుతున్న దానికి అయ్యా ఈ దేవుడి చిత్రము నాకు తెలియదన్నాడు. రెండవ గడియ నాడు రేగి వండంతైనాది, మూడవ గడియ నాడైనా నాయనా
అవునవును.
ఆహా
తొరిగి పండంత వినాది. నవమాసాలు అని రెండవ వచ్చిన అమ్మాయి ఎప్పుడు డెలివరీ వినాదో
ఆహా
రాస గుమ్మడి ఎంత బలము వాయి, ఆ రాస గుమ్మడి పొలముని బొగ్గమని చిక్కిపోవి రాజులకు పుట్టేది రాసపుండు పుట్టేదా, రాజులకు పుట్టేది
పుట్టేనా రజులకు పుట్టేది,
రాసపుండు పుట్టేదా, రాజులకు పుట్టేది.
పుట్టేనా రజులకు పుట్టేది.
గుమ్మడి అంతా మనగా బొగ్గమనే చితికిపోవి రాజులకు పుట్టేది రాసపుండు తయారైనది వెన్నుల. 1000 పుట్ల మల్లెలు, 1000 పుట్ల పొరుగులు, 1000 రోకళ్ళతో మనగా గుద్దిన సందము నాయన. 1000 పాములు 1000 తేళ్లు కుడితే ఎంత మంటనో నా ఈ పూలో నా మంట లేచేనా.
అవునవును.
రండయ్యా కొడుకులారా, రండమ్మా బాబాలారా,
రండయ్యా కొడుకులారా, రండయ్యా బామలారా.
ఈ మంటలకే తలాలేనమ్మా.